నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
నిశ్చయముగా చూచితిని. పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి
పనుల్లో తమను కష్టపెట్టు వారిని బట్టి
వారు పెట్టిన మొరను వింటిని.
వారు పెట్టిన మొరను వింటిని,
వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ప్రేమ లేకపోతే ప్రభువు ఈ దుఃఖములు చూస్తాడండి? చూచే దేవుడిగా ఎందుకు ఆయన్ని ఆరాధించబద్ధులమై ఉన్నామంటే ప్రేమతో ఆయన మనల్ని చూస్తున్నాడు. ఎప్పుడు చూస్తున్నాడంటే నీకు బాధ, ఇబ్బంది, శ్రమ కలిగినప్పుడు. ఇజ్రాయేలీ ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారు పడుతున్న కష్టాన్ని ప్రభు చూసినాడు. అదేవిధంగా ఈ లోకంలో మనం కూడా పడుతున్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, శ్రమలు ప్రభు చూస్తూ వస్తున్నాడు. అందుకే ఈ ప్రేమతో మనం నడిపిస్తూ వస్తున్నాడు. ప్రేమ ఉన్నది కాబట్టే నిన్ను నన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాడు. మరి ఇజ్రాయేలీ ప్రజలు ఇదే నిర్గమకాండంలో ప్రభు యొక్క ప్రేమను చూడగున్నారు, కానీ లోకాన్ని కూడా చూస్తూ వచ్చినారు. నిర్గమకాండము, దయచేసి నిర్గమకాండము 3వ అధ్యాయంలో ప్రభువు పాలు తేనెలు ప్రవహించు దేశములో మిమ్మల్ని ప్రవేశపెడతానని వాగ్దానం చేస్తున్నాడు కదా. నిజంగా ప్రభువు చేసినది మంచే కదా. ప్రేమతో వారిని ఎక్కడికి పంపించాలనుకున్నాడండి? పాలు తేనెలు ప్రవహించే దేశములోకి. పాలు తేనెలు. పాలు దేనికి వాడతారండి? తేనె దేనికి వాడతారు? అయితే అన్యులుగా పాలన దేనికి వాడతారంటే శుభ సూచనగా వాడతారు. తర్వాత తేనెను కూడా ఎక్కడ వాడతారండి? పిల్లలకు మాట రాకపోతే వారికి మాట వస్తుంది అని తేనెని వారికి ఇస్తారు కదా. అయితే రెండు ఏ పనులకు వాడుతున్నారండి? ఈ రెండింటిని కూడా మంచి పనులకే వాడుతున్నారు కదా. మరి ఈ మంచి ప్రవహించే దేశము అంటే మంచి దేశము ప్రభు ఎవరికి ఇస్తా అన్నాడు? మీకు మంచి దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీకు స్వాస్థ్యముగా ఇస్తా అన్నాడు.
అయితే ఇక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశము స్వాస్థ్యముగా ఇస్తా అన్నప్పుడు ఇజ్రాయేలు ప్రజలు వెళ్ళారు. మోషే ఒక దినమున ఈ ప్రజలను, మొత్తం ఎన్ని గోత్రాలండి? 12 గోత్రాలు. 12 గోత్రాల నుంచి మొత్తముగా 12 మందిని అందులో ప్రధానులు ఎంచుకోమని చెప్తాడు. ఎవరు? ప్రభువే చెప్తాడు. చెప్పి ఆ 12 మందిని నీకిస్తున్న కనాను, నీకిస్తున్న దేశము వెళ్ళి ఆ 12 మందిని ఆ దేశాన్ని చూసి రమ్మని చెప్పేసి చెప్తూ వస్తాడు. చెప్పినప్పుడు ఈ 12 మందిని మోషే పంపించినప్పుడు వీరు ఆ దేశానికి వెళ్ళి వస్తారండి. వచ్చినప్పుడు ప్రభువు వీరి అందు ప్రేమ కలిగి పంపిస్తాడు. అయితే అక్కడికి వెళ్ళిన 12 మందిలో వెళ్ళేసి ఆ దేశాన్ని మొత్తం చూసి 40 దినములు ఆ దేశాన్ని చూసేసి మళ్ళా తిరిగి మోషే దగ్గరికి వస్తారు. వెళ్ళినప్పుడు అక్కడ గుర్తులుగా ఏం తీసుకొని రమ్మంటారండి? ద్రాక్ష. అక్కడ ఏ పంట అయితే పండుతుందో ఆ పంటని కావాల్సిన తీసుకుని రమ్మని చెప్తారు. అయితే వచ్చిన వారు ఇక్కడే అవిధేయత అనేది స్టార్ట్ అయింది. వచ్చిన వారు 12 మందిలో 10 మంది, ఇప్పుడు ఈ లోకంలో మనము ఒక తప్పుని 10 మంది ఒప్పు ఒప్పు అంటే ఏమవుతుందండి? అది నిజమే అవుతుంది కదా. 12 మందిలో 10 మంది ఒక విషయం గురించి ఇది నిజమే ఇది నిజమే అంటే అది నిజమే అవుతుంది. అయితే ఇక్కడ వచ్చేసి 10 మంది కూడా ప్రభువు నీకు ఇస్తున్న దేశము ఏ దేశం అది? మంచి దేశము, పాలు తేనెలు ప్రవహించు దేశము. ఆ దేశాన్ని నేను మీకు ఇస్తున్నానంటే వారు వెళ్ళి చూసి వచ్చి ప్రభు ప్రేమతో మీకు మంచి దేశాన్ని ఇస్తున్నాను అని చెప్పినప్పుడు 10 మంది కూడా అది మంచి దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశమే కానీ అని క్వశ్చన్ మార్క్ వేస్తూ వచ్చినారు. పాలు తేనెలు ప్రవహించు దేశమే, మంచి దేశమే, కానీ అక్కడ వీరు ఏం చూస్తూ వచ్చినారండి? ఏం చూస్తూ వచ్చినారని తెలుసా? లోకాన్ని చూస్తూ వచ్చినారు, భయపడుతూ వచ్చినారు.
ప్రభువేమో భయపడకుండా మీరు వెళ్ళమని వారికి చెప్పినప్పుడు వీరేమో అక్కడికి వెళ్ళి అక్కడున్న లోకాన్ని చూస్తూ, వారికున్న మనుషుల్ని చూస్తూ, దేహ దారుణ్యాలను చూస్తూ, లోకంలో వారు వారి యొక్క దేశంలో కట్టబడిన పెద్ద పెద్ద కట్టడాలను చూస్తూ వచ్చి మంచి దేశముగా చెప్పిన దేశాన్ని చెడ్డ దేశముగా ప్రస్తావిస్తూ వచ్చినారు కదండి. మంచి దేశాన్ని చెడ్డ దేశముగా ప్రస్తావిస్తూ వచ్చినారు. ఎందుకంటే వీరు లోకాన్ని చూస్తూ వచ్చినారు. ప్రేమగల దేవుడు నిన్ను ఏ విధంగా చూస్తూ వచ్చినాడు? ప్రేమతో చూస్తూ వచ్చాడు కదా. మరి నువ్వేం చూస్తూ వచ్చినావు? నిన్ను ప్రేమగా చూస్తున్న దేవుణ్ణి వదిలేసి ఈ లోకాన్ని చూస్తూ ప్రేమ లేకుండా నిజాన్ని అబద్ధంగా చేస్తూ వచ్చినావు. అయితే ఇద్దరు మనుషులు మాత్రము, 12 మందిలో ఇద్దరు మనుషులు మాత్రము దేవుని అంగీకరించి నిజాన్ని నిజంగా చెప్తూ వచ్చినారు. అయితే ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీ పట్ల ప్రేమ చూపిస్తూ వచ్చినాడు. నీ పట్ల తనకున్న ప్రేమను బయలుపరుస్తూ వచ్చినాడు. కానీ నువ్వేం చూస్తున్నావు? ఇజ్రాయేలీ ప్రజల్లాగా నువ్వు కూడా లోకాన్ని చూస్తూ త్రప్పిపోతూ వస్తున్నావా? నీ స్థితిని బట్టి, నీ గతిని బట్టి నువ్వు త్రప్పిపోతూ వస్తున్నావా? నిజాన్ని నువ్వు నిర్భయంగా ఒప్పుకోలేకపోతున్నావా? ప్రభువుని నిజంగా నువ్వు ఆత్మతో ఆరాధించలేకపోతున్నావా? నిజాన్ని అబద్ధంగా ఒకవేళ నువ్వు చెప్తున్నావా? నీవు త్రప్పిపోతూ వస్తున్నావా? ఈ దినమున ప్రభువు ప్రేమ గురించి మాట్లాడుతూ వస్తున్నాడు. నిశ్చయముగా నీవు ప్రేమతో నడవాలి కదా. ఏ ప్రేమ అండి? నిష్కపటమైన ప్రేమ. నిష్కపటమైన ప్రేమ. ఇజ్రాయేలీ ప్రజలు అందులో 10 మంది కూడా ప్రధానులై ఉన్నారు. వారు కల్మషమైన ప్రేమను చూపిస్తూ వచ్చినారు. వారి వల్లే నువ్వు కూడా ఉన్నావా? ఒకవేళ నీ హృదయంలో నిజముగా కల్మషమైన ప్రేమే ఉన్నదా? నీ తోటి సహోదరుని నీవు సరిగా చూడలేకపోతున్నావా? నీ యందు